నేను అయినా నా కొడుకు అయినా తప్పు చేస్తే శిక్షకు అర్హులమే నా కొడుకు మీద కేసు రిజిస్టర్ చేయొద్దని అనొచ్చు కానీ ఆ ఉద్దేశం మా ప్రభుత్వానికి లేదు కేసు రిజిస్టర్ అయిన తర్వాత నిజ నిర్ధారణ చేసి తప్పుంటే శిక్షిస్తారు అని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు ఇవాళ ప్రభుత్వం ఇంకా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నాము మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మంత్రి కొడుకు మీద కేసు పెట్టించామనే ఆ వాక్కులు అనేది తప్పు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పారదర్శక అనేది ఒక ఎంప్లై ఒక మనిషి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ ని పోలీసులు రిజిస్టర్ చేయటం సహజం రిజిస్టరే చేయొద్దని నేను నేను అనగలుగుతాను కానీ అలా అనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు రిజిస్ట్రేషన్ రిజిస్టర్ అయిన తర్వాత తప్పకుండా దాని మీద నిజ నిర్ధారణ చేసి అధికారులు తన తప్పు ఉంటే నా కొడుకు ఉండని నేనుండని ఇంకొక వ్యక్తి ఉన్నాయి శిక్షకారు తప్పు లేకపోతే అవతల రాసిన వాళ్ళ గురించి నేనేం మాట్లాడా వాళ్ళ ఇంగతకే వదిలేస్తా వాళ్ళ తర్వాత దాన్ని వాళ్ళ మనసుని ఎట్లా సరిపెట్టుకుంటారో వాళ్ళే ఆన్సర్ చేస్తారు